Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పన్నెండవ తేదీ శుక్రవారం రోజున ఈ కుంభరాశి వారికి ఎలా ఉండబోతూ ఉంది, కుంభరాశి వారు అలాగే రేపు ఏ దేవత ఆరాధన అనేది చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అయితే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వారికి రేపు బ్రహ్మాండమైనటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. మీరు రేపు ధర్మం కోసం పోరాటం చేస్తారు. అలాగే మీరు రేపు గవర్నమెంట్ పరమైనటువంటి లోన్లు, సబ్సిడీలు పొందే విధంగా అవకాశం కనబడుతోంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం మీకు పొందే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. మీరు రేపు ఆహార నియమాలను అయితే పాటించాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. రేపటి రోజున మీరు ప్రశాంతంగా కాలాన్ని గడుపుతారు. రేపటి రోజున మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం అనేది చేస్తారు. ఇష్టమైన వారితో మీరు అయితే టైం స్పెండ్ చేస్తారు. భార్యాభర్తల మధ్య కలయికలు, విడిపోయిన భార్యాభర్తల మధ్య మళ్ళీ బంధం ఏర్పడుతుంది. రేపటి రోజున కళాకారులకి మంచి అవకాశాలు అయితే వస్తున్నాయి. ఇక కొత్తగా ఎవరైనా మెటల్స్కి సంబంధించినటువంటి వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి మీ పెట్టుబడులు అయితే ఇప్పుడు కలిసి రాబోతున్నాయి. చక్కటి ఎదుగుదల అనేది మీకు ఉంటుంది. మీకు షేర్ మార్కెట్లో చక్కటి లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. వీరికి వడ్డీ వ్యాపారులకి లాభాలు ఉంటున్నాయి. నూతనంగా మీరు వాహనం కొనుగోలు చేయాలి అనే మీ పనులు ఆలోచన అయితే ముందుకు సాగనుంది. మీరు పాత వాహనం మార్చాలి అనే పనులను కానీ అవి అయితే ఇప్పుడు కలిసి వస్తాయి. వీరికి నూతన గృహాలు కొనుగోలు చేసే అవకాశం కూడా కలిసి వస్తుంది. ఇళ్ల స్థలాలు, భూములు కొనుగోలు చేయడం కోసం మంచి అవకాశాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. రేపటి రోజున మీరు మీ మాటలతో ఎదుటివారిని అయితే ఆకర్షిస్తారు. మీరు అయితే రేపు ఎలాంటి సమస్యల నుంచి అయినా కానీ తెలివిగా బయటపడగలుగుతారు. రేపటి రోజున మీరు మీకోసం కన్నా మీ ఇష్టమైన వారి కోసం బాగా డబ్బులను అయితే ఖర్చు పెడతారు. అలాగే మీరు రేపు మీ ఇష్టమైన వారి కోసం ఏదైనా త్యాగం చేయడం కోసం సిద్ధపడతారు. అలాగే మీకు అనుకున్నంతగా ఆదాయం అయితే పెరుగుతుంది. ఏదైనా మొండి బకాయిలు అయితే రేపు వసూళ్లు అవుతాయి. అదేవిధంగా మీరు అప్పులని తీర్చగలుగుతారు. కుటుంబంతో కలిసి ఆనందంగా కాలాన్ని గడుపుతారు. మీరు మీ మిత్రులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. హోటల్స్కి లేదా మీరు కొన్ని రకాల ఎంటర్టైన్మెంట్స్కి అయితే ప్రాధాన్యతను ఇస్తారు. రేపు మీరు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. అలాగే సమయానికే భోజనం చేయడం, సమయానికి నిద్రపోవాలి. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో విజయం కనబడుతోంది. విదేశీ విద్యల పట్ల మీకు ఆసక్తి కనబడుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి రేపటి రోజున అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. వీరికి రేపటి రోజున ధనలాభం గోచరిస్తోంది. రేపటి రోజున వ్యాపారులకి వ్యాపారపరంగా విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కూడా కనబడుతోంది. మొండి బాకీలు రేపటి రోజున వసూళ్లు అవుతాయి. ఈ కుంభరాశి వారు రేపటి రోజున అష్టలక్ష్మి స్తోత్ర పారాయణ చేయడం, లక్ష్మీదేవిని పూజ చేయడం చాలా మంచిది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.